నాతవరం మండలం సుందరకోట పంచాయతీ పరిధిలో జరుగుతున్న క్రమలీటరేట్ త్రవ్వకాలను అరికట్టాలని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ డిమాండ్ చేశారు. సోమవారం అనకాపల్లి కలెక్టర్ విజయకృష్ణన్ కు ఫిర్యాదు చేశారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం సంబంధించి లాటరైట్పై ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, ఈరోజు చూస్తే నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్నపాత్రుడు లాటరైట్పై సుమారుగా రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం సుందరకోట పంచాయతీకి సంబంధించి ఏదైతే ఈ తవ్వకాలు జరుగుతున్నాయో లాటరైట్ తవ్వకాలు నిబంధనలకు విరుద్ధంగా అయ్యన్నపాత్రుడు దోపిడీ చేస్తున్న సంగతి మనందరం చూస్తున్నాం. అందులో భాగంగానే గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నర్సీపట్నం ఇచ్చేసినప్పుడు స్వయంగా నేనే ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో అంశాలు ఏంటంటే లాటరైట్ తవ్వకాల వద్ద వే బ్రిడ్జ్ లేకుండా చేస్తానని చెప్పి ఒకటి, రెండు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పెండింగ్లో ఉంది కేసు అని చెప్పి కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా చేస్తానని ఒకటి, ఆదివాసీల హక్కులు ఉల్లంఘిస్తున్నారని చెప్పి ఒకటి, అలాగే రాయల్టీ విషయంలో మోసం జరుగుతుందని చెప్పి ఈ నాలుగు అంశాల మీద ముఖ్యంగా అక్రమ మైనింగ్పై ఏదైతే చేస్తారో అక్రమ మైనింగ్పై విచారణ జరిపి అక్రమ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మొన్న లాస్ట్ టైము ఇరవై ఎనిమిదో తారీఖున గౌరవ కలెక్టర్ గారు నర్సీపట్నం వచ్చినప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. అది రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు సుమారుగా అది ఇరవై ఎనిమిదో తారీఖున ఇస్తే పదిహేను రోజులు గడువు తేదీ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు గడువు తేదీ, అంటే సుమారుగా పదిహేను రోజులు అయిపోయింది గడువు తేదీ అయ్యి పదిహేను రోజులు అయిన తర్వాత మన గడువు తేదీ పదిహేను రోజులు అయింది. అంటే ఒకటేంటంటే ఏదైతే పదమూడో తారీఖు గడువు తేదీ అన్నారో పద్నాలుగు తారీఖున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాం. ప్రెస్ మీట్ ద్వారా అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశం మీద మళ్ళీ దీని మీద ఒక కార్యక్రమం పెట్టి మరి ఏదైతే ఈ అక్రమ రవాణా జరుగుతుందో, అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయో రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు తీస్తున్నారు. సుమారుగా మూడు వేల రూపాయలు ఒక టన్ను విలువ అన్ని పోను అని చెప్పి సుమారుగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రోజుకి అయ్యన్న పాత్రుడు సంపాదన చేస్తాడని చెప్పి మరి మీడియా ద్వారా అధికారులందరికీ కూడా చెప్పాం. మరి ఏంటంటే ఏదైతే మేము ఇరవై ఎనిమిదో తారీఖున ఇచ్చామో నిజంగా గౌరవ కలెక్టర్ గారు స్పందించుంటే ఆ పదిహేను రోజుల్లో ఇరవై రెండున్నర కోట్ల దోపిడీ జరగకుండా ఉండేదని చెప్పి అన్నాం. అంటే స్పందించకపోవడం వల్ల ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు అయిన దోపిడీ చేసిందని చెప్పి పత్రికా ముఖంగా మరి అక్కడ ఉన్న అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒకసారి మరి గౌరవ కలెక్టర్ గారిని కలిసాం. సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు అయిందండి. మరి ఈ రోజు కూడా మరి ఇవ్వలేదు, ఎకనాలజ్మెంట్ అయితే ఇచ్చారని చెప్పి అన్నాం. అంటే నాకు అర్థం కావట్లేదు, ఒక ఎకనాలజ్మెంట్ ఇచ్చారు, పదిహేను రోజులు మరి గడువు ఇస్తూ పరిష్కరించే తేదీ పదమూడు అన్నారు. ఇందుకు ఈ రోజు సుమారుగా పదమూడు అయిపోయిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇంకో పదిహేను రోజులు అయింది. మరి ఎందుకు ఈ ఎక్నాలజ్మెంట్ అర్థం కావట్లేదు మాకు ఈ సందర్భంగా అని చెప్పి అడుగుతున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు మళ్ళీ ఈ రోజు ఇచ్చిన మరి దరఖాస్తులో మేము చెప్పింది ఏంటంటే ఏదైతే లాటరైట్ తవ్వకాలు జరుగుతున్నావో ఇప్పటికే ఎన్జీ